హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా?
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి.
మళ్ళీ మా చెట్టు పూలు.
మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆహా, సూపర్ స్మెల్.
చాలా మంది అయితే ఎలా ఉంది హెల్త్ అని అడుగుతూ ఉన్నారు. పర్వాలేదండి, బాగుంది హెల్త్ అయితే. మీ ఫ్యామిలీలా మా ఫ్యామిలీని ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. Thank you అండి.
గుత్తి వంకాయ కూర,
ఈరోజు కూడా మా చెట్టు పువ్వులు వచ్చాయి.
గుత్తొంకాయ కూర చేయబోతున్నాను. చాలా రోజులైందండి మా ఇంట్లో గుత్తొంకాయ కూర వండుకొని.
అవును, నిన్న మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చాం మా గుత్తి వంకాయలు.
సో మా అక్క పంపించిన గుత్తొంకాయలని ఈరోజు వండబోతున్నాను. సో వాటికి కావాల్సినవి ఏంటి అవన్నీ కూడా మీరు ఇక్కడైతే చూసేయండి. అండ్ అందుకే ఇంకో విషయం చెప్తున్నానండి, ముకుందా జ్యువెలర్స్ ఉంది కదండి, ముకుందా జ్యువెలర్స్ కొత్తపేట అంటే హైదరాబాద్ కొత్తపేట సంబంధించింది ఛానల్ సపరేట్గా ఉందండి. ముకుందా జ్యువెలర్స్ ఖమ్మం కాకుండా కొత్తపేట సంబంధించింది. ఆ యూట్యూబ్ ఛానల్ లింక్ కింద డిస్క్రిప్షన్లో పెడతాను. ప్లీజ్ నా సబ్స్క్రైబర్స్ అందరూ దయచేసి దాన్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఓకే, జరగవా కొంచెం స్మెల్ అదిరిపోతుంది ఇది. అంబా మొన్ననే పెసరపప్పు కడుపుబ్బరం మళ్ళీ ఎందుకు పెట్టిందో అర్థం కావట్లే.
అవి అవి అచ్చం పెసర్లతో రేపు మార్నింగ్ గారెలు చేద్దామని నానబెట్టా. చాలా రోజులు అవుతుంది గారెలు తినక.
నేనైతే తినను నేనైతే తినను మొన్న ఒకసారి తిన్నందుకే పొట్టంతా ఉబ్బరం నాకు.
తినకండి, మేము తింటాం. అది టైంకు తినక ఆల్రెడీ మీరు గారెలు రెండు తిని మధ్యాహ్నం త్రీకి అన్నం తిన్నారు.
నేను తిననండి, నేను తినను.
అది మెయిన్ మీకు. ఎవరైనా మార్నింగ్ లేచి టిఫిన్ ఒక నాలుగైనా గారెలు తినేసి మధ్యాహ్నం టైంలో అన్నం తినాలి. రెండే రెండు గారెలు తిని ఫోర్ తిన్నారు ఆ రోజు అన్నం. కూరగాయలు అవన్నీ తీసుకొచ్చి బయటకు వెళ్ళి
టమాటాలు, పచ్చిమిరపకాయలు,
నువ్వులు, పల్లీలు, జీలకర్ర ఇక్కడ పెట్టేసా.
నువ్వులు కానీ పల్లీలు కానీ ఏదైనా ఒకటి వేయచ్చు. మా జీలకర్ర కానీ నువ్వులు కానీ ఏదైనా ఒకటి వేయండి. సో నేను కొన్ని పల్లీలు వేద్దామా నువ్వులు వేద్దామని చూస్తున్నా. ఈ రెండు కూడా వేయకుండా చేసుకోవచ్చు. రేపటికి ఉన్న ఈ రెండు వేయను, నేను వెయ్యను, వద్దు వద్దు.
నేనే మీకు వేయట్లేదు, నేను నేనే తింటున్నా. నువ్వులు తింటే మంచిది, రోజు ఒక స్పూను
కా మరీ ఎక్కువ తినకూడదు, ఫ్యాట్ అది కూడా ఆయిలే కదా. కొంచెం తినచ్చు, బెల్లం పట్టి లాంటివి తినాలంతే.
ఒక స్పూన్ తినాలి.
సో మా సోదంతా ఎందుకు అనుకుంటారా, ఏదో వంట చూపిస్తాను నేను చేయబోయే. చాలా సింపుల్ అండి. గుత్తొంకాయ కూర చేయడం అంటే మహాబ్రహ్మ విద్యలాగా అనిపిస్తుంది కొందరికి, బట్ అదేం లేదు, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. నేను ఎలా చేస్తాను,
నాకైతే కాకరకాయలు తీసుకొచ్చి అయితే గత వారం అవుతుంది, వాడిపోతుంది చూడండి.
నేను మొన్ననే చేసి పంపిస్తానండి హైదరాబాద్కి అప్పుడు వెళ్తున్నప్పుడు.
ఆ రోజు షూటింగ్ ఉందని హడావిడి వెళ్ళిపోయాము,
ఇదేంటి బ్లింక్ అవుతూ ఉండదు.
అలానే ఉండిపోయాయి నా కాకరకాయలు. ఇప్పుడు చేయండి, కడిగినా నేను.
రెండు వంటలు ఆర్డర్ వేసింది భార్య. సరే ఇప్పుడైతే దగ్గరికి పెట్టేసి అన్ని చూపిస్తా. ఓకే అండి, ఇప్పుడైతే ఇక్కడ టమాటాలు, ఉల్లిపాయలు, టమ పచ్చిమిరపకాయలు పెట్టేసుకున్నాను, కొంచెం జీలకర్ర. ఇప్పుడు ఏం చేయాలంటే మీరు ముఖ్యంగా చాలా సింపుల్గా చెప్తానన్నాను కదా, చాలా సింపుల్గా చెప్పేస్తా. మిక్సీ గిన్నె గిన్నె తీసుకో, చాలా బ్యూటిఫుల్ సింపుల్. మీరు ముందుగా వంకాయల్ని కట్ చేసుకోండి గుత్తి వంకాయ మోడల్లో.
ఇదిగోండి మిక్సీ
అంటే ఇలా కట్ చేసుకుంటాం కదా, కనిపిస్తుంది అక్కడ.
కనిపిస్తుంది.
లోపల పుచ్చులు ఏమైనా లేకుండా చూసుకొని ఇలాగా ఉప్పు నీళ్ళలో వేసుకొని నాలుగు పలకలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది.
ఫ్రెష్గా ఉన్నాయి చూడటానికి. పురుగు వచ్చిందా?
దీంట్లో పుచ్చుంది,
మీ ఇల్లు ముక్క బాగుందా?
ఈ ముక్క బాగుంది కానీ ఇదిగోండి పుచ్చు. అందుకే జాగ్రత్త చూసుకోవాలి ఎప్పుడైనా సరే.
మనీ ఉన్నాయి చిన్న వంకాయలు ఏమంటారా?
నిన్న మనం చేయొచ్చు కదా, నాకు చాలా ఇష్టం.
మార్నింగ్ కోసా అవి నేను మన చెట్టువి.
అవునా, బాగుందండి.
మళ్ళీ మార్నింగ్ లేవంగలోనే మార్నింగ్ లేవంగలోనే చెట్లకు నీళ్ళు కొట్టి మళ్ళీ వంకాయ చెట్లలో కాయలు ఉంటే కోసా. మీరు ఇలా ఉప్పు కారం వేసి చేస్తారు కదా, అది బాగుంటుంది.
ఎప్పుడు అదే చూపించలేం కదా వీడియోలో,
ఇన్ని వచ్చాయి మా చెట్టు వంకాయలు. ఎక్కడ కనపడుతున్నాయి?
వదిలేసాయి. ఇక్కడ ఇదిగోండి వంకాయలు మా చెట్టువి,
పావు కిలో వచ్చాయి.
పోయినసారి కూడా కోసి వేస్ట్ అయినాయి, వండలే.
ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము. మళ్ళీ ఒక టూ డేస్ అయితే మళ్ళీ వస్తాయి కొన్ని వంకాయలు.
అల్లం వెల్లిపాయలు కూడా వేయకుండా చేసుకునేదండి ఇది. అల్లం వెల్లిపాయలు కూడా అవసరం లేదు, చాలా సింపుల్. నేను చేసి చూపిస్తా చూడండి, టేస్ట్ ఏం మారదు. ఓకే, ముందు ఇప్పుడు ఇక్కడికి వచ్చేద్దాము చట్టి గిన్నె దగ్గరికి. ఓకే అండి, ఇప్పుడైతే చట్టి గిన్నె పెట్టుకున్నాను కదా, స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఇది వేడెక్కనిద్దామండి. ఈ లోపు ఇచ్చింది తీవా పట్టుకో, ఈ సరిపోదు అది. ఆనియన్ తోలు తీస్తాను, కొంచెం కడిగివా. మీరు ఎక్కువ మసాలా కూడా లేకుండా శుభ్రంగా మంచి మంచి కూరలు చేసుకోవచ్చండి. కొంచెం ఓపిక ఉండాలి అంతే.
అది తీసుకొని కడిగిన.
ముందుగా ఆయిల్ వేసుకోవాలండి. ఇంట్లో వాటర్ పడ్డట్టు ఆయిల్లో.
అవునా? చేతులు కడుక్కొని కట్ చేసా. డ్రాప్స్ పడ్డాయేమో, వాటర్ డ్రాప్స్. చేతులు కడుక్కొని ఆయిల్ ప్యాకెట్ కట్ చేసా, వాటర్ డ్రాప్స్ పడ్డాయేమో నా చేతి డ్రాప్స్.
ఓకే,
మీరు మొన్న గారెలు బాగున్నాయని మీరు తింటారని చెప్పి నేను ఇవాళ పెసర గారెలు, మొన్న మినప గారెలు.
మొన్న వద్దు, గారెలు బాగున్నాయి కానీ నాకు పళ్ళు మినపగారెలే బాగున్నాయి. నువ్వు మొన్న పెసరగారెలు చేసావు నాకు. సో ఓకే, ఫస్ట్ ఉల్లిగడ్డలు పొడుగ్గా కట్ చేసుకుంటున్నాను చూడండి. వాటిని కట్ చేసుకొని మరీ సన్నగా ఏం అవసరం లేదు. అలాగే పచ్చిమిరపకాయలు ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకొని వేసుకోండి. మీరు వేసే పులుపుకి కారానికి తగ్గట్టుగా వేసేసుకోవాలి. ఇంకా చాలా ఎక్కువ అవసరం లేదండి, పిల్లలకి మరీ ఎక్కువ అవసరం లేదు, సరిపోతాయి. కావాలంటే మళ్ళీ కూరల తర్వాత వేసుకోవచ్చు, చెప్తాను ఎప్పుడు వేసుకోవాలనేది. ఓకేనా?
ఓకే,
కలబెట్టుకుంటున్నాను. ఇవి కొంచెం మగ్గుతున్న టైంలో జీరా జీలకర్ర ఎక్కడా కాహా హై?
నాకు ఇక్కడ ఇక్కడే ఉంది వంకాయల దగ్గర.
ఓ పైన పెట్టావా? కొంచెం జీలకర్ర. చూడండి చాలా సింపుల్గా చేసి చూపిస్తున్నాను. పచ్చి ధనియాల పొడి ఒక స్పూను. ఓకేనండి. ఇదిగోండి చిన్న దాచిన చెక్క ముక్క, చిన్నదే, బిర్యానీ ఆకు చూడటం కోసం మాత్రం అలా వేస్తున్నాను అంతే. కొంచెం పసుపు.
ఇంక మసాలా లాకు ఒక చెట్టు ఉంటదంట కదా,
ఓకే అవును.
అవునా?
సో ఇగో అల్లం వెల్లిపాయలు వేయక్కర్లేదండి, అల్లం వెల్లుల్లి ఏం వేయక్కర్లేదు. కమ్మగా ఉంటుంది చూడండి, అసలు చూస్తేనే తినాలి అనిపించేలా ఉంటుంది. చూసారా మంచిగా మగ్గుతున్న ఎక్స్ఫోకస్ మంచిగా వస్తుందా? ఎస్, బాగానే వస్తుందండి కెమెరాలో. ఇప్పుడు స్టవ్ తగ్గించేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. మనం మిక్సీలో వేసుకోవాలి కాబట్టి జాలువారే విధంగా ఉండే దాంట్లో తీసుకోండి. మరీ నల్లగా అయ్యేంత వరకు వేయించుకోకూడదు.
ఇవి ఒకటి రెండు ఉన్నా పర్వాలేదు, సరేనా అండి? ఇది కొంచెం చల్లారనివ్వండి. ఇప్పుడు ఏవైతే వంకాయ ముక్కలు ఉన్నాయో వాటిని వేసేసుకోండి. వంకాయలు ఉప్పు నీళ్ళలో ఎందుకు వేస్తారో చాలామంది తెలిసే ఉంటుంది కదండి, కమురు పట్టకుండా.
మీరు పెసర గుగ్గీలు తిన్నారా చిన్నప్పుడు?
ఏంటి?
పెసర గుగ్గీలు, పెస
ఆహా, గుగ్గిళ్ళు మా అమ్మమ్మలు చేసేవాళ్ళు కానీ నాకు అంత ఇష్టం ఉండదు.
బొబ్బెర గుగ్గీలు, పెసర గుగ్గీలు, కంది గుగ్గీలు, ఉలవలు.
ఎప్పుడన్నా గుళ్ళో ప్రసాదంగా ఉండేవారు, అవన్నీ నేను తినలేదు. నాకు సిరితిండి ఎక్కువ ఇష్టం ఉండదు కదా.
మేము ఎండాకాలం టైంలో ఈ ఇప్పుడు వస్తాయి ఇక పెసర్లు, బొబ్బర్లు, కందులు, ఇవన్నీ మధ్యాహ్నం టైంలో కట్టెల పొయ్యి మీద ఉడకబెట్టుకొని తాలింపు వేసుకొని తినేవాళ్ళం చెట్ల కింద కూర్చొని.
అవునా?
అవును, బాగుంటాయి గుగ్గీలు.
వావ్, ఎంత నిగనిగలాడుతున్నాయండి వంకాయలు, సూపర్గా ఉన్నాయి కదా.
జొన్న గుగ్గీలు కూడా
అవునా?
ఉడక నైట్ నానబెట్టుకొని ఉదయాన్నే వాటిని ఉడకబెట్టి తాలింపు వేస్తారు జొన్న గుగ్గీలు, బాగుంటాయి అవి.
సో ఇప్పుడు టమాటోలు మనం టమాటో మిక్సీ పట్టుకోవాలి. అండ్ అలాగే ఈ యొక్క మిశ్రమాన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. సో మరి ఇది వేడివేడిగా ఉందండి, ఇలా పట్టుకోమాకండి. ఇప్పుడు ఏం చేయాలంటే మంచి పెద్ద మిక్సీ జార్ తీసుకోండి. చిన్నది సరిపోతే చిన్నది ఓకే, లేదు పెద్దది పెద్దది.
ఇవ్వనైతే
టమాటాలు ఒక ఐదారు టమాటాలు తీసుకోండి. మీకు చింతపండు వాడితే వాడ వాడే వాళ్ళైతే అవసరం లేదు, కొంచెం చింతపండు ఒక రెండు టమాటాలు వేసుకోవచ్చు. చింతపండు వాడట్లేదు అనుకున్న వాళ్ళు టమాటా వేసుకోవచ్చు.
అన్నిట్లో చింతపండు వేస్తే టమాటా టేస్ట్ తెలియదు.
ఓకేనా అండి? ఇదిగోండి.
ఇదిగోండి మిక్సీ జార్.
వావ్, భలే మగ్గుతున్నాయండి వంకాయలు.
నేను సిరిదిండి బాగా తినేదాన్ని, అన్నం తింటది ఇప్పుడు.
అవునా?
అవును, శనక్కాయలు, పల్లీలు, బఠానీలు ఇంటి ముందుకు వచ్చేవి, భలే ఉంటాయి ఇంత లావుగా బఠానీలు, ఉప్పు శనగలు.
ఓకే.
ఎండాకాలము ఇంటి ముందుకు వస్తాయి అవి హాలిడేస్ వచ్చినప్పుడు.
సరే, వీటిని కొంచెం మగ్గనిద్దాము. ఈ లోపల నేను టమాటాలు ఇవి ఇవి ఇదంతా కూడా మసాలా కూడా మిక్సీ పట్టుకుని వస్తాను అండి. ఓకే, ఇప్పుడు దీంట్లో బిర్యానీ ఆకు వేసాను. ఏ ఏదైతే మసాలా మనం ఉల్లి మసాలా ఉందో దాని గ్రేవీ పట్టుకున్నామండి. ఇదిగోండి అదే ఇది. దీంట్లో కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం. టమాటా ప్యూరీ పట్టేసాయి.
పడుతుంది ఒక్క నిమిషం.
సో ఇప్పుడు దీంట్లో టమాటా ప్యూరీ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇదేమిటి ఏదో వచ్చింది,
ఏమొచ్చింది?
అమ్మ ఉల్లిగడ్డ, ఏంట్రా బాబు ఏదైనా పురుగు అనుకున్నా, ఇంత పెద్ద పురుగు వచ్చింది ఏంటో అనుకున్నా నేను ఉల్లాకు చూసి. బాబోయ్.
అది మిక్సీ జార్ ఇచ్చింది, అది బాగా మెరగట్లేదు.
ఇగో ఇది అమ్మ ఏంటి
ఇది మిక్సీ జారు కొంచెం లూజ్ అయింది, ఇది ఇవ్వాలి రేపు ఆయనకి.
ఇవాళ ఇచ్చింది, ఇప్పుడు ఇచ్చింది అదేనా అయినా ఇదే కదా.
ఇప్పుడు టమాటా జ్యూస్ పట్టింది అందుట్లో, అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేది
ఇదిగోండి, మీకు డౌట్ లేకుండా చూపిస్తున్నాను. ఇగో ఇదండి, ఇగో ఇది.
అయినా కొంచెం ఉంది.
ఆగా ఆగా వాళ్ళకి చూపిద్దాం, మళ్ళీ ఇది ఏంటో అనుకుంటారు కదా. ఇదిగోండి ఉల్లిపాయ వేయాల్సిందే. హాయ్ అనాన్, ఎలా ఉన్నావు?
బాగుంది.
బాగున్నావా? నువ్వు ఫ్రెష్ అయ్యిరా.
రాపో ఆనంద్.
స్టవ్ పెద్దగా పెట్టుకొని కొంచెం దీంట్లో ఇప్పుడు పెద్దగా అంటే కొంచెం మంట ఫ్లేమ్ ఎక్కువగా. కారం అండి నాకుందిలే క్లారిటీ,
ఆనంద్ సేమియా చేసా ఆనంద్.
మమ్మీ మమ్మీ పెట్టవా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఎందుకు అలాగా? కారం కొంచెం వేసుకున్నాను అండ్ అలాగే సాల్ట్.
వెయిట్ చేస్తాలే కొంచెం సేమియా.
వద్దు.
ఎందుకు వేడి వేడిగానే ఉంది వాతావరణం.
మళ్ళీ పువ్వులు,
మన చెట్లు ఇంకా చాలా
మన చెట్టు పువ్వులే ఆనంద్ భలే వచ్చాయి, చాలా వచ్చాయి పైన.
ఉప్పు కారం.
చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇది. చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ భలే ఉంటుందండి. మీకు కావాలంటే కొన్ని పచ్చిమిరపకాయలు పైన వేసుకోండి, ఘాట్లు పెట్టి తినేటప్పుడు చాలా కమ్మగా తగులుతూ ఉంటాయి.
నీకే ఇస్తున్నా సేమియా.
ఓకేనా? ఇప్పుడు ఏం చేయాలి మరి?
Thanks మా.
ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసుకొని వంకాయలు బాగా ఉడకనివ్వాలి. కొంచెం పెద్ద వంకాయలు కదా, బాగా ఉడకనివ్వాలన్నమాట.
బాగుందా సేమియా?
చాలా బాగుంది.
నేను కూడా తిన్నాను, బాగుంది కదా.
కొంచెం షుగర్ తక్కువ వేసానా?
కొత్తిమీర ఉంది అసలు?
లేదు
కొత్తిమీర కూడా లేదంట. కరివేపాకు బాబా.
ఉంది.
మరి ఇదంతా కూడా దగ్గరకు వచ్చేసి ఆయిల్ అనేది కొంచెం పైకి తేలుతూ ఉంటుందండి. మీరు ఈ టైంలో కొంచెం పల్లి పొడి వేసుకోవచ్చు, వేయించి పల్లి పొడి వేసుకోవచ్చు, పుట్నాల పొడి వేసుకోవచ్చు, నువ్వుల పొడి వేసుకోవచ్చు. అవన్నీ అవసరం లేదనుకుంటే ఇలా కూడా తినేసేయచ్చు. అమ్మ ఎవరు మాట్లాడినాను ఒకసారి,
హలో.
ఓకేనా? మూత పెట్టేసుకుని కొంచెం మగ్గనిద్దాం.
ఇదిగో గాజు మూత.
ఏది మూత పెట్టేసాయి. ఒక సెవెన్ మినిట్స్ ఉడకనివ్వండి. బా, ఆయిల్ అంతా పైకి అలా వచ్చేసి సూపర్గా వచ్చిందండి కూర. ముక్క కూడా చాలా స్మూత్గా ఇలా అయిపోయేసి ఇలా అంటే నలిగిపోతుంది. ఓకే, ఫైనల్ టేస్ట్ కోసం దాన్ని జీలకర్రను మెంతుల పొడి నేను చేసుకున్నాను సపరేట్గా పులుసు కోసం.
ఇక్కడ ఇక్కడ సీసాలో ఉంటుంది.
మావిడిస్తే కానీ కొన్ని దొరకవు.
అవి డబ్బాలు ఖాళీ లేవని
అదేలే.
ఏంటి వాళ్ళు?
వావ్, చూసారా గుత్తొంకాయ కూర మామూలుగా రాలేదండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
ఇక్కడే బొస్సు పెట్టా. ఆగండి ఇస్తా.
దొరకట్లేదండి మామిడికాయ.
ఇదిగోండి నీకు ఇక్కడ పెట్టా స్టీల్ డబ్బాలో.
ఇది కొంచెం జీలకర్రను మెంతులు వేయించి పొడి పట్టుకున్నాను. అది పులుపుకి ఇది కొంచెం తగిలిచ్చామనుకోండి, పులుపు ఫ్లేవర్కి సూపర్ టేస్ట్గా ఉంటుంది అనమాట. జీలకర్రను మెంతులు చాలా మంచిది హెల్త్కి. ఓకే, అంతేనండి. ఇప్పుడు వేడివి ఇప్పుడు అన్నంలో కలిపి మా పిల్లలకి టేస్ట్ ఎలా ఉందో తిని చెప్తాను, చిచి తినిపిస్తాను, వాళ్ళు తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తారు. ముందుకైతే ఒక్కసారి చూసేద్దాం. ఇంకా జూమింగ్లో చూసారా ఎంత బాగుందో. మీలో ఎంతమందికి గుత్తొంకాయ ఇష్టం అనేది కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడైతే పిల్లలకి టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్ చూపిస్తాను, వాళ్ళు చెప్తారు. ఓకే, ఓకేనండి. ఇప్పుడైతే అన్నం రెడీగా ఉంది. సో ఫోటో దింపుతుందా?
ఎంత బాగుందో అండి చూడటానికైతే గుత్తొంకాయ కూర. ఇప్పుడు నేను కలుపుతున్నాను, ఎవరెవరికి నోరు ఊరుతుందో అనేది చూడాలి. ఫోటోలు తీయడం ఎక్కువైపోయిందండి.
అన్ని ఫోటోలు మీరేనే వేయరు.
అయ్యో యోధ నన్ను ఒకసారి దింపవా? కనిపిస్తున్నాను అసలు?
వన్ మినిట్
మరి
వద్దు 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 వద్దు, ఏం చేయమాకండి లైటింగ్. అబ్బా
ఒక ఫోటో అంటే దింపాయి కదా,
మీరు అందరూ ఉన్న ఫోటో వేస్తాం కదా నాన్న, సారీ అండి.
మరి
బంద్ చేసా.
కెమెరా సెట్ చేసుకున్నాను, వీళ్ళు వచ్చి గందరగోళం చేసి పడేశారు. ఓకే ఓకే, ఇప్పుడైతే కాలుతా ఉండాలి. చూసారా అండి ఎంత బాగుందో గ్రేవీ, ముక్క కూడా స్మూత్గా అసలు చాలా చాలా సాఫ్ట్గా వచ్చింది ముక్క అయితే. ఓకే, ఇప్పుడైతే మనం టేస్ట్ చేద్దాం రండి, ఎలా ఉందో ఏంటో చెప్తారు మా వాళ్ళు. కెమెరా పెట్టుకుని వచ్చి మరి వీళ్ళకి అన్నం పెట్టాలి. టేస్ట్ వీళ్ళు ఎలా ఉందో చెప్తే అదో తృప్తి.
బాగుంది బాగుంది. సాల్ట్ కొంచెం తక్కువైంది.
టమాటా తినకూడదు, వెళ్ళు
బాగుంది. చాలా రోజుల తర్వాత గుత్తి వంకాయ కూర తింటున్నాం,
బాయ్ మమ్మీ.
దా పెడతా పెడతాగు కాదు యోధా పెట్టి అని నాకు అందరం కలిసి ఫోటో దిగాలి ఇక్కడ.
చాలా బాగుంది. ఇంకో ముద్ద పెట్టండి వెళ్ళిపోతా.
మమ్మీ ముక్క ఇంత ముద్ద కూడా పోదు అసలు, బయటికి వస్తుంది. అందుకే పెట్టా నేను.
కాలుతుంది, కాలుతుంది,
చిన్న పిల్లలు తింటారు అసలు, ఆడగలుగుతుందే
ముక్క కాలుతుంది.
మా నాన్న చూడండి ఎంత బాగా తింటుందో.
అనండి వేడి వేడి బాగా తింటది.
ఇంతది చిన్నది, ఇంత ముద్ద పెట్టినా కానీ ఇది ఇది బయటకు వస్తుంది.
మీరు తినండి, మీరు తినండి.
అంటే
మీలాగా పెద్ద నోరు కాదు, నా చిన్న నోరు.
కరెక్టే, మా ఇంట్లో ఆడవాళ్ళది చిన్న నోరు. ఇప్పుడు నేను టేస్ట్ చూడబోతున్నా.
బాగుంది,
బాగుంది.
చాలా రోజులైంది.
అది చూడండి అందరూ స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాతకి. అమ్మయ్యా అయిపోయిందండి. ఇంకో పెట్టినా ఇంకొంచెం వరకు కావాలి.
Water.
Thank you so much for watching అండి.
అక్కడ ఉన్నాయన్న table మీద.
మరిన్ని Videos కోసం మా ఛానల్ చూస్తుండండి.
Bye bye.
కరెంట్ లేదు ఇక్కడ, లైటింగ్ లేదు, అదే లైటింగ్ లైటింగ్ లేదా?
నేను కనిపించలే.